Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో తమలపాకులు కానీ పువ్వులు కానీ రోజులు వారాలు కాదండి, ఏకంగా నెల రోజుల వరకు తాజాగా ఉండే అద్భుతమైన చిట్కాలు మీకు చెప్పబోతున్నాను. దాంతోపాటు రాగి సామాన్ని క్షణాల్లో ఎలా తెల్లగా చేసుకోవాలో కూడా చెప్పబోతున్నానండి. చూసారా, మామూలుగా ఫస్ట్ టిప్ చెప్తున్నాను. తమలపాకుల్ని తీసుకొచ్చేసి కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. అవి 2-3 రోజుల కంటే ఎక్కువ ఉండవండి, కుళ్ళిపోయినట్టు లేదంటే వాడిపోయినట్టు అవుతూ ఉంటాయి. అలా కాకుండా నెల రోజులున్నా సరే తాజాగా అప్పుడే మనం తీసుకొచ్చినట్టు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా చేసి చూడండి. ఒక్కసారి ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. చూడండి, నేను ఒక కర్చీఫ్ తీసుకున్నాను. కాటన్ది తీసుకోండి, కాటన్ తీసుకుంటే బాగా ఉపయోగపడుతుంది. కాటన్ది తీసుకొని ఇలా నీళ్ళల్లో తడిపేసి దాన్ని గట్టిగా పిండేయండి. పిండేసిన తర్వాత నేను చూపించినట్టు దాన్ని ఇలా పరిచేసుకొని తమలపాకులు ఉంటాయి కదండి, ఆ తమలపాకుల్ని దాని మీద పెట్టేసి ఫోల్డ్ చేయండి. శ్రావణ మాసం అంతా ప్రతిరోజు తమలపాకును ఉపయోగిస్తారు కాబట్టి డైలీ వెళ్ళి కొనుక్కొచ్చుకోవాలంటే అయ్యే పని కాదు. ఒకసారి తీసుకొచ్చుకున్నామంటే ఇలా స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా తాజాగా ఉంటాయండి. ఇలా మొత్తానికి ఫోల్డ్ చేసేసి దాని మీద మళ్ళీ కొంచెం నీళ్లు చిలకరించండి చాలు. ఇలా చేసి చూడండి, ఎన్ని రోజుల వరకు మీరు మామూలుగా కవర్లో పెట్టేదానికి ఇలా చేసిన తర్వాత దానికి మీకే తేడా తెలుస్తుంది. ఎన్ని రోజులు తాజాగా ఉంటాయో నేను చెప్పే కంటే మీరు చేస్తేనే మీకు అర్థమవుతుంది. తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఇలా కవర్లోనో లేదంటే ఏదైనా డబ్బాలైనా పెట్టుకోవచ్చు. కవర్లో పెట్టేసి ఇలా కట్టేయండి. కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీరు ఎప్పుడు తీసినా కూడా తాజాగా ఉంటాయి, చాలా రోజుల వరకు ఉంటాయండి. నేను చెప్పే కంటే మీరు చేస్తేనే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి పువ్వులు. పువ్వులు కూడా మనకు డైలీ అందుబాటులో లేని వాళ్ళు చాలామంది ఉంటారండి. ఇవి చూసారా, నేను ఆల్రెడీ వీటిని కట్టి కూడా 3 రోజులు అవుతుంది, అయినా కూడా అప్పుడే విచ్చుతున్న వాటిలాగా ఉంటున్నాయి. నమ్ముతారా మీరు? నిజమండి ఇది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. ఎలా అనుకుంటున్నారా, మామూలుగా మనం పువ్వులు కట్టిన తర్వాత విడి పువ్వులు కానీ ఇలా మాల అల్లినాక కానీ ఒక డబ్బా కానీ లేదంటే ఇలా స్టీల్ బాక్స్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకొని అడుగున ఒక పేపర్ వేసేయండి. పేపర్ వేసిన తర్వాత ఈ పువ్వుల్ని దాని మీద పెట్టండి. చుక్క నీళ్లు చల్లాల్సిన అవసరం లేదండి. ఒక్క చుక్క నీళ్ళు కూడా చల్లకుండా నెలల తరబడి పువ్వుల్ని ఫ్రెష్గా ఉంచుకోవచ్చు. ఇలా పెట్టేసిన తర్వాత నా దగ్గర ఇంకొన్ని విడిమల్లి పూలు ఉన్నాయి, అవి కూడా దాంట్లోనే వేసుకుంటున్నాను. చూసారా, ఇది 3 రోజులు నాటి అండి. 3 రోజులైనా కూడా అప్పుడే విచ్చుతున్న మొగ్గల్లాగా ఉన్నాయి. నేను మొగ్గలు అప్పుడే ఇలా స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు మీకు ఎలా చూపిస్తున్నానో అలానే స్టోర్ చేసుకుంటున్నాను. కొన్ని కనకంబరాలు, కొన్ని మల్లెలు కట్టి మాల అల్లి ఆ మాలని ఇలా విడి పువ్వుల్ని ఇలా స్టోర్ చేసేసరికి అవి ఇంకా 4-5 రోజుల వరకు కూడా నాకు తాజాగానే ఉంటాయండి. చాలా రోజుల వరకు ఇలానే ఉంటాయి. మీరు ఎప్పుడైనా పువ్వులు ఎక్కువగా ఉన్నాయి లేదంటే పూజకు ప్రతిరోజు పువ్వులు దొరకట్లేదు అనుకున్నప్పుడు ఒకసారి తీసుకొచ్చుకున్నప్పుడు ఇలా స్టోర్ చేసుకోండి, ఎక్కువ రోజుల వరకు తాజాగా ఉంటాయి.
ఇంకా విడిపూలు కూడా చూపిస్తా చూడండి అండి నేను. చామంతులు, గులాబీలు కూడా ప్రతిరోజు ఇంట్లో పూలు చెట్లకు పూయని వాళ్ళు ఒకరోజే తీసుకొచ్చుకొని వారం దాకా వాడుకుంటూ ఉంటారు. కానీ కవర్లో కట్టేసి పెట్టేస్తే అవి వాడిపోతూ ఉంటాయండి. తాజాదనం అస్సలు ఉండవు. అసలు అలాంటి పూలు పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే అన్నట్టు అనిపిస్తుంది. చాలాసార్లు అవి ఎండిపోయిన పూలను కూడా తీసుకెళ్ళి బయట పడేస్తూ ఉంటాం కదా. ఇక నుంచి అవసరం లేదండి. ఇలా విడి పూలను కూడా ఇలా ఒక డబ్బాలో కింద అడుగున ఒక పేపర్ వేయండి, లేకపోయినా పర్వాలేదు. ఇలా ఒక డబ్బాలో వేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే తాజాగా ఉంటాయండి చాలా రోజుల వరకు. ఇంకా లాస్ట్ టిప్ వచ్చేసి రాగిని ప్రతిరోజు క్లీన్ వాడే వాళ్ళు కూడా ఉంటారు కదండి. రాగి చెమ్ముల్ని మనం ఈశాన్య మూలలు అని అలా పెట్టుకుంటూ ఉంటాము. అలాంటివి రోజు నల్లగా అయిపోతూ ఉంటే వాటిని రోజు మీరు తోమాలంటే అయ్యే పనులు కాదు. కాబట్టి ఇలా నీళ్ళలో ముంచితే చాలండి. ఈ వీడియో మీకు పెద్ద వీడియో కూడా నేను చేసి పెట్టాను ఈ టిప్ తోటి. ఇంకా డీటెయిల్ కావాలంటే ఆ వీడియో మీరు చూడొచ్చు పూర్తిగా. ఇంకా ఇత్తడి, రాగి, వెండి అన్నీ క్లీన్ చేసే కూడా చూపించా కదా, గోల్డ్తో సహా. అవన్నీ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను పోస్ట్ చేసిన పాత వీడియోలు మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక చూసారు కదా, నీళ్ళల్లో ఒక నిమ్మబద్దర పిండాను రసాన్ని, అలానే కొంచెం ఉప్పు వేసాను అంతే. నిమ్మకాయ, ఉప్పు ఈ రెండు ఉంటే చాలండి. రెండు మనకి ఇంట్లో అందుబాటులోనే ఉంటాయి. ఆ నీళ్ళలో వేసాం కదా, ఆ నీళ్ళలో మిక్స్ చేసి ఏ వస్తువు అయితే మనం శుభ్రం చేయాలనుకుంటున్నామో ఆ వస్తువుని పెట్టేసి ఇలా తిప్పేస్తే చాలు, అది తలా తలా మెరిసిపోతుందండి. మనం రుద్దాల్సిన అవసరం అస్సలు ఉండదు. చూసారు కదా టిప్స్ ఎంత బాగున్నాయో. నెలల తరబడి ఆకుల్ని, పువ్వుల్ని తాజాగా ఉంచుకోవచ్చు. అలానే రాగి సామాన్ని క్షణాల్లోనే కొత్త వాటిలాగా తలా తలా మెరిపించుకోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఇలాంటి మంచి మంచి చిట్కాలు ఎన్నో చూడొచ్చు. ఇంకా నా ఛానల్లో బోలెడన్ని చిట్కాలు ఉన్నాయండి, అవందరికీ ఉపయోగపడే చిట్కాలు చాలా బాగుంటాయి. కావాలంటే మీరు నా పాత వీడియోలన్నీ వాచ్ చేస్తే మీకు అర్థమవుతుంది. అవి వాచ్ చేయాలంటే ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు video. Thank you for watching. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.